ఈ కనిపిస్తున్న ఈ ప్రాజెక్టు మనకి హెచ్ఎండి ప్రాజెక్టు. ఇది శంకరపల్లికి చాలా దగ్గరలో ఉండే ప్రాజెక్ట్ అనమాట. HMD, RERA and bank loan కూడా సదుపాయం ఉంది ఈ ప్రాజెక్ట్కి. ఇది మొత్తం డెవలప్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ ప్రాజెక్టు 100 ఎకరాల ప్రాజెక్ట్ అండి. సో ఇది హైవే ఫేసింగ్ చాలా దగ్గర, ఆ హైవే ఫేసింగ్లో ఉండే ప్రాజెక్ట్ అనమాట మనకి ఇది. ఇది ఈ కంది ట్రిపుల్ IT కంది ఏదైతే ఉందో కంది టు చేవెళ్ళ రోడ్డు కనెక్టివిటీ రోడ్ అనమాట. సో అది రోడ్ 200 ఫీట్ రోడ్ అనమాట మనకి అది. సో ప్రజెంట్ 100 ఫీట్ రోడ్ అయితే ఉంది. సో ఈ రోడ్ ఫేసింగ్లో ఉండే ఈ ప్రాజెక్టు మనకి శంకరపల్లికి 3 కిలోమీటర్ దూరంలో ఉండే ప్రాజెక్ట్ అనమాట. అండ్ ఇదే రోడ్లో చేవెళ్ళ మళ్ళీ మనకి షాద్నగర్ రోడ్ కనెక్టివిటీ. సో చాలా అద్భుతమైన రోడ్ అని చెప్పుకోవచ్చు. ఈ కనెక్టివిటీలు చాలా అద్భుతంగా ఉంటాయి. మనకి ఇక్కడ నుంచి గచ్చిబౌలికి అండ్ 50 మినిట్స్ డ్రైవ్ అని చెప్పుకోవచ్చు అండి. అదే నియోపోలిస్ సెజ్ ఏదైతే ఉందో 40 మినిట్ డ్రైవ్ అండ్ మోకిలకి మనకి 25 మినిట్స్ డ్రైవ్ పడుతుంది. సో ఇలాంటి ప్రాజెక్ట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా సరే, ఈవెన్ ఇక్కడి నుంచి స్టే చేసుకున్నా సరే, ఈ కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కోసం బోర్లు కూడా వేశారు ఇక్కడ మనకి. సో ఈవెన్ ఇక్కడ మనం ఇవి ప్లాట్ కొనుక్కొని అండ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా సరే చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనం గచ్చిబౌలికి ట్రావెల్ అవ్వచ్చు. చాలా కనెక్టివిటీ దగ్గర ఉంది. And underground drainage, water connection, power connection అన్నీ కూడా మనకి ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఆల్రెడీ ప్లాటింగ్ కొనుక్కున్న వాళ్ళకి మనకి ఇక్కడ అంతా కూడా బోర్లు అయితే వేసుకున్నారు, వర్క్ అయితే చేస్తున్నారు, ఇంకొంచెం ప్రాసెస్లో ఉంది ఇదంతా కూడా. ఇక్కడ ఎవరైనా సరే కొనుక్కున్నా సరే, ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి ట్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. శంకరపల్లి మున్సిపాలిటీ లిమిట్స్లో ఉండే project, HMD layout and RERA and bank loan కూడా అవైలబిలిటీ ఉంది. సో మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంది. ఇది మనకి చాలా అద్భుతంగా ఉంటుంది ప్రాజెక్ట్ అయితే. తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా సరే అండ్ ఏవైనా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని మనం ఉండాలని స్టే చేసుకోవాలనుకున్నా సరే చాలా బాగుంటుంది. సో గచ్చిబౌలికి, నియోపోలిస్కి, కోకాపేటకి ఇవన్నిటి నార్సింగ్ అవుటర్ రింగ్ రోడ్కి ఇవన్నిటి కనెక్టివిటీ, RRR ring road ఏదైతే కమింగ్ రాబోతుంది ఇటు కూడా కనెక్టివిటీ. అండ్ ఇది మొబిలిటీ వాల్యూకి మనకి ఇక్కడ నుంచి 20 కిలోమీటర్, ఈ ప్రాజెక్ట్ నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మన కంది కానీ 15 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అండ్ శంకరపల్లి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఇవన్నీ మంచి కనెక్టివిటీ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సో అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. సో ఇది తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ డైరెక్ట్గా మీరు ఓనర్తోనే మీరు మాట్లాడుకునే అవకాశం కల్పిస్తున్నాను. Thank you, thank you so much.